గత గత ఐదేళ్ల క్రితం కానీ అప్పుడు అప్పుడు కొండ మీద ఉన్న ఏర్పాట్లకు సంబంధించి ఇప్పుడు ఎట్లా ఉంది దసరా ఉత్సవాలు చాలా బాగున్నాయండి ఎక్కడిక పిల్లలకే కాదు పెద్దలకే కాదు అన్ని ఎక్కడికి పడితే వాటర్ పిల్లలకి పాలు సౌకర్యంగా ఉన్నాయండి చాలా బాగా అయింది చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ చాలా బాగా అయింది దర్శనం చాలా చాలా బాగుంది చంద్రబాబు నాయుడు గారు వచ్చాక చాలా బాగుంది అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి ఎక్కడికక్కడ అమ్మవారిని కూడా దర్శనం బాగా చూపించారు మేము చాలా సభపడ్డాం చాలా చాలా హ్యాపీగా ఉన్నాయి బానే ఉన్నాయి భోజనాలు అవి బాగానే ఉన్నాయి అన్ని సదుపాయాలు బాగా ఉన్నాయి అన్ని ఫ్రీగా బాగానే జరుగుతున్నాయి మొదటి రోజే లేదు తొందరగానే ఇల్లు వచ్చే బాగా దర్శనం బాగా జరిగింది అలంకారం అలంకారం బాగా జరిగింది